Hello viewers, welcome to our channel Konaseema Crazy Couple. Andhra శబరిమలగా పేరుగాంచిన ఈ ద్వారపూడిని చూడడానికి వచ్చాము ఈరోజు. ఇక్కడ మెయిన్ టెంపుల్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్. ఇది చాలా ఫేమస్. స్వామి మాల వేసుకుని శబరిమల వెళ్ళలేని చాలామంది భక్తులు ఇక్కడికే వచ్చి తన మొక్కుబడుల్ని సమర్పించుకుంటారు. ఈ టెంపుల్ అనేది ఇంకా చాలా అంతరాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్తో పాటుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. అది చాలా పెద్దగా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంది. మెయిన్ టెంపుల్లోకి రాగానే ఇక్కడ మనకి అర్ధనారీశ్వరుడి విగ్రహం ఉంది. చుట్టూ చాలా అంతరాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ సింహం ఆర్చ్లోంచి కూడా మనం లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఈ సింహం ముఖం ఆర్చ్కి లెఫ్ట్ సైడ్లో వినాయక స్వామి, రైట్ సైడ్లో కుమారస్వామి పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఈ టెంపుల్లో ఇంకా కొత్త ఆలయాలు కూడా నిర్మిస్తున్నారు. అందులో మనకి బాగా తెలిసిన ఫేమస్ ఆదియోగి టెంపుల్ని కూడా అలాంటిది ఇక్కడ రిప్లికేట్ చేస్తున్నారు. ఇక్కడ ఇది బంగారు కలర్లో ఉన్న ఈ శివలింగం చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంది. జనరల్గా కాకుండా ఇక్కడ డిఫరెంట్గా మనకు ఒక శివలింగాన్ని వాటర్లో పెట్టి ఉంచారు. ఈ టెంపుల్స్ అన్నిటిలోకి కూడా మనకి బాగా ఫేమస్ అయిన అయ్యప్ప స్వామి టెంపుల్ Location: ఇది. మేము వెళ్ళింది వీక్ డేస్లో, that famous కాదు కాబట్టి సో మనకు అంతగా క్రౌడ్ లేరు. మనం కనుక ఎక్కువ క్రౌడ్ చూడాలనుకుంటే స్వామి మాలలు వేసే టైంలో అయితే ఇక్కడ చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇవి బంగారపు మెట్లు. 18 బంగారపు మెట్లు అయ్యప్ప స్వామికి ప్రతి టెంపుల్లోని ఫేమస్ టెంపుల్స్లో ఉంటాయి కదా, ఇక్కడ కూడా అలాగే 18 బంగారపు స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ భారీ హనుమంతుడి విగ్రహం ఉంది. ఈ విగ్రహానికి 10 చేతులు 3 మొహాలతో చాలా పెద్దగా ఉంటుంది. ఈ టెంపుల్లో చాలా వరకు అన్ని విగ్రహాలు కూడా పెద్ద సైజులోనే ఉంటాయి. సో ఇక్కడ మనకి చూడడానికి అయితే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఈ టెంపుల్ అనేది విజిట్ చేయడానికి చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో ఇలా చాలా అంతరాలయాలు కూడా ఉంటాయి మనం ముందుగా చెప్పినట్టుగా. ఈ టెంపుల్లో ఎక్స్ట్రా అట్రాక్షన్ కోసం ఇలా శివుడికి సంబంధించిన చాలా వైట్ స్టోన్ కలర్లో ఉన్న విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. సో వీటిని కూడా మనం చూడొచ్చు ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు.
ఈ టెంపుల్లో one of the special attractions for kids వచ్చేసి ఈ ఏనుగు బొమ్మ. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ ఉంటాయి. కిడ్స్ ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యి ఇలా ఏనుగు లోపలికి వెళ్ళి ఆపోజిట్ స్లైడ్లో స్లైడ్లా ఉంటుంది. ఆ స్లైడ్ నుంచి కిందకు వచ్చి ఆడుకోవడానికి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది మెయిన్ ఆర్చ్ ఎంట్రన్స్. ఇక్కడ ఈ నటరాజ్ విగ్రహం వెనకాలే ఆదియోగి స్టాట్యూ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇదే మనం స్టార్టింగ్లో చెప్పిన వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ అనేది చాలా పెద్దగా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంది. లోపల 3 స్టైర్స్ ఉంటాయి. లోపల అనేది వీడియో అలా ఉండదు, బట్ చూడడానికైతే మనకు చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి చాలా స్పెషల్ అట్రాక్షన్ ఉంది. అది వచ్చేసి ఈ రథం. ఈ రథం అనేది చాలా పెద్దగా ఉంది సైజు, చూడడానికి కూడా చాలా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఈ టెంపుల్లో నవగ్రహాలు ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. Thanks for watching.